తుమ్మిడిహట్టి వద్ద ఆనకట్ట నిర్మాణానికి సవరించిన డీపీఆర్ను యుద్ధ ప్రాతిపదికన నెలాఖరులోగా సిద్ధం చేయాలని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అధికారులకు స్పష్టం చేశారు. నీటిపారుదల శాఖ అధికారులతో సచివాలయంలో ఉన్నతస్థాయి సమీక్ష నిర్వహించిన మంత్రి తుమ్మిడిహట్టి వద్ద ఆనకట్ట నిర్మాణం సహా వివిధ అంశాలపై చర్చించారు. తుమ్మిడిహట్టి ఆనకట్టకు సంబంధించి క్షేత్రస్థాయి పర్యటన తర్వాత అధికారులు ఇచ్చిన నివేదికపై సమీక్షించారు. తుమ్మిడిహట్టి నుంచి సుందిళ్లకు నీరు తరలిస్తే ఎలాంటి లిఫ్ట్ అవసరం లేదన్న అధికారులు మైలారం నుంచి ఎల్లంపల్లికి తరలిస్తే ఒకటి అవసరమవుతుందన్నారు. అధికారుల ప్రతిపాదనలు స్వాగతించిన ఉత్తమ్ లిఫ్ట్ లేకుండా సుందిళ్లకు నీటిని తరలించే అలైన్మెంట్ సాంకేతికంగా, ఆర్థికంగా మెరుగ్గా ఉంటుందన్నారు. నెలాఖరులోగా రెండు ప్రత్యామ్నాయాలకు చెందిన సంబంధించి ప్రతిపాదనలు సిద్ధం చేయాలని సూచించారు. అందుకు సంబంధించి వచ్చే వారం ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించనున్నట్లు ఉత్తమ్ తెలిపారు. సౌర విద్యుత్ ప్లాంట్ల ఏర్పాటుకు నీటిపారుదల శాఖ భూములు గుర్తించాలని ఆదేశించారు. రాష్ట్ర వ్యాప్తంగా నీటిపారుదల శాఖ భూముల జాబితాను వచ్చే వారం నాటికి సిద్ధం చేయాలని సూచించారు. ఎస్ఎల్బీసీ సొరంగం, దేవాదుల, కల్వకుర్తి, పాలమూరు, రంగారెడ్డి ఎత్తిపోతల పథకాల ప్యాకేజీల పెండింగ్ ప్రతిపాదనలను మంత్రివర్గం ముందుకు తెచ్చేలా నివేదిక సిద్ధం చేయాలన్నారు. ఎస్ఎల్బీసీ సొరంగం పనులు, హెలీబోర్న్ సర్వేను వేగవంతం చేయాలని అధికారులకు ఉత్తమ్ స్పష్టం చేశారు. ఆల్మట్టి ఎత్తు పెంపు, బనకచర్ల ప్రాజెక్టులపై తక్షణమే కేంద్రానికి ఫిర్యాదు చేయాలని అధికారులను మంత్రి ఆదేశించారు. రాష్ట్ర నీటి హక్కులకు భంగం కలిగే అంశాలను వెంటనే కేంద్రం దృష్టికి తీసుకెళ్లాలని, న్యాయ నిపుణులతో సమన్వయం చేసుకోవాలని ఉత్తమ్ సూచించారు.